నిమ్మ తోటలో పెరిగానయ్యా, చూపా చుర చుర ఊపా హరం హర.
Thank you Kiran గారు అలాగే ప్రసన్న గారికి.
అవును, అసలు మీరు ఇంట్లో నుంచి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు?
ఇంట్లో ఎవరికి డాన్సులు అంటే
ఎగ్జాంపుల్ మీరే తీసుకోండి, చాలా ఎనర్జీగా ఉంటారు. కొంతమంది అసలు అలా ఎనర్జీగా ఉండరు, ఏముండరు. అసలు ఏం తాగుతారు?
నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. నేను మీకు ఇంకో హింట్ ఇస్తాను, నాకేం జరిగినా కళ్ళ రూపంలో తెలుస్తుంది. ఒక అమ్మాయి పీరియడ్స్ వచ్చిందంటే ఎంత పెయిన్ వస్తుంది, ఆ టైంలో కూడా అమ్మాయి స్టేజ్ ఎక్కుతుందంటే దానికి అర్థం ఏంటి?
అవునవును. టెన్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతారని మీరే అన్నారు.
ఫెయిల్ అవుతారు. అవును,
ఇంతమంది ఫెయిల్ అవుతారని తెలిసి కూడా ఇదే ఫీల్డ్ని ఎందుకు ఎందుకు చూస్ చేసుకుంటున్నారు? ఎక్స్పోజింగ్ ఎలా చేస్తారు అంటే ఓ రేంజ్లో చేస్తారు.
మీరు భలే అడుగుతున్నారండి, ఎక్స్ప్లెయిన్ చేయలేను.
ఎందుకని?
ఎందుకంటే
తీసిన ఫోటో దాసుకో, తీరుబడిగా చూసుకో, కళ్ళతో పండగ చేసుకో.
డబుల్ మీనింగ్ ఎక్కువ మాట్లాడతారు. నీకు ఉన్నది ఒకటే కదరా, నలుగురిని తీసుకుని వెళ్ళి ఏం చేస్తావు? ఆడియన్స్ వీక్నెస్తో ఆడుకుంటున్నారా?
అంతే.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఇప్పుడు మీరు స్టేజ్ మీద మీకు ఉందా అంటారు. మీకు ఉందా అంటే ఆ ఉంది వస్తావా అంటే మీరు ఏం చేస్తారు?
రారా అంటాను.
ఝాన్సీ గారు ఒక స్టేజ్ డాన్సర్గా వెళ్ళి ఈరోజు డి అనే ఒక ప్లాట్ పెద్ద ప్లాట్ఫామ్ మీద ఒక డాన్సర్గా ఉన్నారు.
అక్క చాలా కష్టపడింది కదండి అక్క. భాస్కర్ గారు మీది చాలా బాగుంటుందండి, మీది చాలా బాగుంటుందండి.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
అంటే అతను మిమ్మల్ని బాగా ఇంట్లో తెలుసా ఈ విషయం?
ఆ ఇంట్లో తెలుసు, కాలేజ్ ఫ్రెండ్స్కి తెలుసు, నా ఫ్రెండ్ సర్కిల్ అందరికీ తెలుసు.
కానీ అబ్బాయిల్ని మీదెక్కించుకొని లేకపోతే అబ్బాయిల మీదకి ఎక్కి అలా ఎందుకు చేస్తుంటారు మీరు?
వీర వీర.
మరి ఒక్కసారి ఇప్పుడే ఎవరికైనా కాల్ చేయొచ్చు కదా! ఇంకొక్కసారి ట్రై చేయొచ్చు.
నాది మీ నాది మీ దగ్గర ఉందండి.
నాది మీ దగ్గర ఉంటే అతుక్కుపోతదండి బాబు.
మేకప్ వేయడమే రాదండి సరిగ్గా.
మరి ఏం వేయడం వచ్చండి?
వేయడం వచ్చండి.
మీరు వేసినట్టు ఇంకెవరు వేయలేరండి స్టేజ్ మీద.
పట్టుకున్నానని కూడా వదలనండి.
ఏందది? హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ anchor pandu. ఈరోజు మనతో పాటు ఉన్న guest stage dancer and anchor గాను అలాగే డాన్సర్ గాను చాలా పాపులర్. అమ్మాయిని డాన్ అనాలా లేకపోతే డాన్సర్ అనాలా, ఆ అమ్మాయి నవ్వుతో డాన్స్తో అబ్బాయిల మనసుల్ని కుళ్ళగొడుతుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, dancer Madhu, dancer cum anchor. Hi అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నమస్కారం. మీ దయ వల్ల బానే ఉన్నాను.
మాదయ్య ఏముందండి బాబు.
అంటే మీరు గుడికెళ్తే అందరూ బాగుండాలి అంటారు కదా!
<clears throat>
అందులో నేను ఒక అమ్మాయిని.
ఓకే ఓకే. అంత అంటే డైలీ గుడికి వెళ్ళి ఎంతమంది బాగుండాలని కోరుకుంటున్నారు మరి మీరు?
అంటే నేనైతే అందరూ బాగుండాలని కోరుకుంటాను.
ఓకే. యా, అసలు ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది ఏంటి మీకు డాన్సర్గా?
ఏముంది, అన్ని ఇంటర్వ్యూలో చెప్పాను. ఇంట్లో నుండి వచ్చేసి స్టార్ట్ చేశామని.
అవును, అసలు మీరు ఇంట్లో నుంచి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు?
మా ఇంట్లో యాక్సెప్ట్ చేయలేదు. సో, అది ప్రాబ్లమ్.
ఓకే. అదే ఎందుకు ఎందుకు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయలేదు మీ ఇంట్లో?
ఇంట్లో ఎవరికి డాన్సులంటే ఎవరికి తెలీదు. విజయనగరం సైడ్ కదా! అందరూ డాన్సులంటే ఏదో అనుకుంటారు.
కానీ చూసుకుంటే డాన్సర్స్ అందరూ మన ఏపీ సైడే ఉంటారు. విజయనగరం కానివ్వండి, Rajahmundry, విజయవాడ, ఈ సైడే ఎక్కువ మంది ఉంటారు డాన్సర్స్.
ఆ! వైజాగ్ ఆ!
కానీ మీ ఇంట్లో ఏదో ఎందుకు ఒప్పుకోలేదు?
ఆ!
I mean మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వలన లేకపోతే పక్కింటి వాళ్ళ ప్రాబ్లమ్స్ వలన?
ఆ! ఇంకా ఇంట్లో అంటే కొన్ని కొన్ని ఉంటాయి. అంతే.
కానీ ఇప్పుడు మీరు చూసుకుంటే మీరు అసలు స్టార్టింగ్ మీ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు మీకు ఫాలోయింగ్ అనేది లేదు, ఏమీ లేదు. కానీ ఒక్క రీల్తో మటుకి బాగా ట్రెండ్ అయిపోయారు. అది కూడా మీరు పెట్టుకోలేదు ఆ రీల్, ఆ రీల్ ఎవరో ఒక అబ్బాయి పెట్టాడు. దాని తర్వాత మీరు ఇన్స్టాలో పోస్ట్ చేసుకొని అప్పుడు మీరు ట్రెండ్ అయ్యారు ఆ అబ్బాయి తర్వాత.
అవునవును.
అంటే మిమ్మల్ని ట్రెండ్ చేసింది ఆ అబ్బాయి అనుకోవచ్చా?
అంటే చాలా అంటే చాలామంది నన్ను రీల్స్ పోస్ట్ చేసి చాలామంది ఎక్కువ మంది చూసారనమాట. దానివల్ల కొంచెం ఫ బాగా ఫేమస్ అయిపోయాను అంతే.
మీరు ఎడ్యుకేషన్ సార్ ఎడ్యుకేషన్ చేయలేదా ఏమి?
ఎడ్యుకేషనా?
ఎడ్యుకేషన్ ఎంతవరకు చదువుకున్నారు?
ఆ! చేశాను. Degree B A.
Degree బిఏనా? మరి ఎడ్యుకేషన్ తర్వాత ఈ డాన్సర్ ప్రొఫెషన్ ఎలాగా అసలు?
నేను నైటు ఈవెంట్స్‌కెళ్ళిపోయి మార్నింగు పబ్లిక్ ఎగ్జామ్ రాసేదాన్ని. ఎందుకంటే మాది Telugu medium. Inter C E C.
Okay.
Headings అన్ని గుర్తుపెట్టుకుందని సోదంతా రాసేదాన్ని. మార్కులేసేవారు.
ఆ సోది మొత్తం తీసుకుని వచ్చి ఇప్పుడు యాంకరింగ్గా చేసేస్తున్నారా?
ఆ! అలాంటివి కాదు. యాక్చువల్‌గా చదివేదాన్ని.
ఓకే.
ఇంటరు సివిక్సే కాబట్టి ఎకనామిక్సు, కామర్సు ఇవన్నీ తెలిసిందే.
ఓకే. ఓకే.
కామర్స్‌లో ఎకనామిక్స్ ఆహ్, కామర్స్‌లో రెండుంటాయి.
ఏముంటాయి రెండు?
అకౌంట్స్ అకౌంట్స్ ఒకటి, కామర్స్ ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటది.
ఓకే. ఆ! ఓకే.
ఆహ్, అకౌంట్స్ ఏంటంటే లెక్కలు మ లెక్కల ప్రకారం ఉంటది.
<clears throat> హ్మ్. ఓకే.
తర్వాత ఇంకో ఇంకో విషయం ఏంటంటే థియరీ ఉంటది.
ఓకే.
ఆ థియరీ అంతా సబ్జెక్ట్‌లు రాసేయడమే.
ఓకే. అంటే మీరు అంటే నేననేదేందంటే ఎ ఎడ్యుకేషన్ చేశారు. డిగ్రీ దాకా చదువుకున్నారు. ఎవడైనా జాబ్ దానికంటే మంచి ఆపర్చునిటీ జాబ్ కోసం చూస్తారు.
ఆ! నేను చేశా. యాక్చువల్‌గా నేను డాన్స్ అనుకోలేదు. <smacks lips> నేను Anchoring పరంగా సెటిల్ అవుతానని ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు.
<clears throat> ఓకే.
ఆహ్, యాక్చువల్‌గా ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి నాకు ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
అంటే group one, group two, group three నేను చిన్నప్పుడు కూడా బిట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బిట్స్ అన్నీ నేను
ఏం బిట్స్? అంటే బిట్స్ అంటే ఏవి? ఖాళీలు పూరించండి ఇవా?
ఆ! ఆ! బిట్స్ అవే అవే ఉంటాయి.
లేకపోతే ఇం- వేరే బిట్? ఓకే.
కాలేజీలో టెన్త్ క్లాస్‌లో అప్పట్లో మాకు బిట్స్ అనేవారు.
ఓకే.
సో, అవి ఎక్కువ ఇంపోర్ట్ అనేది లైన్ చే లైన్ చేసుకుందని అవన్నీ రాసుకొని చదివేదాన్ననమాట.
హ్మ్. ఓకే.
సడెన్‌గా ఎవరైనా ఏమైనా క్వెషన్స్ అడిగితే టక్కుమని చెప్పేదాన్ననమాట.
ఓకే.
సో, ఇలాంటివే ఫ్యూచర్‌లో ఉపయోగపడతాయి మా సార్ నాకు గైడెన్స్ ఇచ్చేవారు.
<clears throat> హ్మ్.
"నువ్వు ఆహ్, ఆన్సర్ వెంటనే చెప్తున్నావు కదా మధు, ఇలాంటివే నీకు ఫ్యూచర్ చాలా ఇంపార్టెంట్" చెప్పి నన్ను ఇంటర్ సీఈసీ తీసుకోమన్నారు. సరే నేను ఫస్ట్ ఇయరు <smacks lips> CEC తీసుకున్నాను.
ఓకే.
ఇంకా జాబ్ వచ్చేస్తది కదా! అని అనుకుంటే అంతలోపు డాన్స్‌లో ఇన్‌కమ్ ఎక్కువైపోయింది.
హ్మ్.
<smacks lips> అంటే ఇన్‌కమ్ బా ఎక్కువైపోయింది.
ఓకే.
ఇంకా అప్పుడే ఆ ఇంటర్ స్టాప్ చేసేద్దాం అనుకుంటే లేదు డిగ్రీ వరకు చదువుకోవాలని కంటిన్యూ చేశాను.
ఓకే.
హాల్ టికెట్ ఇచ్చే టైంలో కూడా చాలా కష్టాలు పడ్డాను. <smacks lips> కాలేజ్‌కి ఎక్కువ వెళ్ళేదాన్ని కాదు.
హ్మ్. ఓకే. ఓకే.
వన్ వీక్‌లో two days, three days వెళ్ళేదాన్ని.
<clears throat> ఓకే.
దాని షార్టేజ్ వచ్చింది.
హ్మ్.
దానివల్ల హాల్ టికెట్ కూడా చాలా ఇబ్బంది పడ్డాను.
ఓకే. ఇప్పుడు ఒక స్టేజ్ డాన్సర్‌గా వెళ్ళాలి అంటే మీరు అప్పటిదాకా కాలేజ్ లైఫ్ వేరే. ఒక స్టేజ్ డాన్సర్‌గా లేకపోతే యాంకర్‌గా వచ్చిన తర్వాత మీరు ఎన్నో ఎదుర్కోవాలి. కామెంట్స్ కానివ్వండి, లేకపోతే అబ్బాయిలు కొంతమంది రాళ్ళు తీసుకొని ఇసురుతా ఉంటారు.
ఆ! ఉంటాయి సార్.
కొంతమంది ఏయేయి ఉంటే చేతులు అవి తీసుకొని ఇసురుతా ఉంటారు.
అవును.
లేకపోతే బ్యాడ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వన్స్ ఈ ఎడ్యుకేషన్ లైఫ్ నుంచి వన్స్ ఇక్కడికొచ్చిన తర్వాత మీకు ఆ లైఫ్ ఎలా ఈ లైఫ్ బాగుందా? ఈ ఎడ్యుకేషన్ లైఫే బాగుందా మీకు?
దేని దారి దానిదేనండి. ఎడ్యుకేషన్ అనేది అసలా ఆహ్, అన్నిటికన్నా విలువైంది అదే కదా!
అహా! నేను ఎడ్యుకేషన్ అనేది నేననేది అంద ఎడ్యుకేషన్‌ని పక్కన పెట్టండి.
డాన్స్ అన్
నేననేది లైఫ్. అంటే ఆహ్, కామెంట్స్, కామెంట్స్ గురించి మాట్లాడుతున్నాను.
ఆ! వస్తుంటాయి కామెంట్సు. నేను అవేం పట్టించుకోను. చాలా వస్తుంటాయి, గొడవలవుతుంటాయి.
హ్మ్.
కింద నుంచి ఏదో అనడం, లంగా పట్టుకొని లాగడం, మైకిచ్చి కొట్టేయడం.
హ్మ్. హ్మ్.
అవన్నీ లంగా పట్టుకున్న ఆ!
అదే చాలా రీల్స్ స్క్రోల్ చేసేటప్పుడు చాలా దాంట్లో చూసాను గూడా నేను. అందుకని ఈ క్వెషన్ అడిగాను మిమ్మల్ని.
ఏడి ఏమని?
<smacks lips> అదే ఇవి రాళ్ళు తీసుకొని కొట్టడము ఆహ్, <smacks lips> డాన్సర్స్‌ని.
మమ్మల్నెవరు కొ మమ్మల్నెవరు నన్నెప్పుడు
ఆ! మిమ్మల్నని కాదు. చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు గదా!
ఆ! చేస్తూ ఉంటారు.
డాన్సర్స్. ఆ! వాటి గురించి అడుగుతున్నాను నేను.
డాన్సులు యాక్చువల్‌గా ఎన్నో కష్టాలుంటాయి problems.
<clears throat>
అలాంటి అమ్మాయిలు స్టేజ్ ఎక్కేటప్పుడంటే నేనే కాదు, ఏ అమ్మాయినైనా మనం గౌరవించాలి.
ఓకే. హ్మ్.
ఆడది ఒక అమ్మాయి బయటకొచ్చిందంటే దేనికొస్తది? అమ్మాయికి చేయాలంటే నాలుగా నాలుగు గదులెనకాల ఏమైనా చేయొచ్చు. కానీ డాన్స్ నమ్ముకొని వచ్చిందంటే, అంటే ఆ దారికి వెళ్ళలేదంటే ఈ దారికొచ్చిందంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ గొప్పతనమే కదా!
హ్మ్.
సో అలా అనుకోరు ఎవరు. డాన్సర్ అంటే ఎవరైనా చులకంగా చూడడం అది Correct కాదు అది.
Okay. ఓకే.
నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ డాన్సర్కైనా వాల్యూ ఇవ్వండి.
ఓకే.
అది ఏ డాన్సర్ అయినా వాళ్ళకి వాల్యూ ఇస్తే చాలు.
ఓకే. కానీ డాన్సర్స్ ఎలా ఉంటారంటే కొంతమంది <clears throat> చూసుకుంటే కొంతమంది కొంతమంది డాన్సర్స్ ఉంటారు, ఓన్లీ వచ్చామా ఈవెంట్ చేసుకున్నామా వెళ్ళామా. కొంతమంది డాన్సర్స్ ఏంటంటే స్టేజ్ మీద ఎక్కిన తర్వాత, ఎగ్జాంపుల్ మీరే తీసుకోండి, చాలా ఎనర్జీగా ఉంటారు. కొంతమంది అసలు అలా ఎనర్జీగా ఉండరు, ఏముండరు. అసలు ఏం తాగుతారు మీరు? ఏమన్నా డ్రింక్ చేస్తారా లేకపోతే ఏంటి? అంత ఎనర్జీ ఎలా వస్తుంది మీకు?
నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. నేను ఇప్పటికి పదిహేను శక్తిపీఠాలు తిరిగాను.
ఓకే.
అమ్మవారి మీద ఒట్టుగా నేను ఏనాడు డ్రింకింగ్ ముట్టుకోలేదు. నా రెండు కాళ్ళ మీద ఒట్టుగా నాకు కనీసం బీర్ కూడా తెలియదు అసలు ఏనాడు ఎప్పుడు, ఎందుకంటే నాకు నచ్చదు.
ఓకే. ఉమ్, ఉమ్,
హ్యాబిట్ అది, బ్యాడ్ హ్యాబిట్ అది.
ఉమ్,
ఒక్కసారి అంటే అది నేను ఫే చూసాను నాకు ఫ్రెండ్స్ అందరినీ, చాలా మంది దానివల్ల ఎడిట్ అయిపోయి లైఫ్ పాడు చేసుకున్నారు. ఒక అమ్మాయి, ఒక అక్క, అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను, ఒక అక్క యాంకరు, ఆ అక్క మందుకు ఎడిట్ అయిపోయి డబ్బులు లేక ఇంకా సంథింగ్ సంథింగ్ చేసి ఆ తర్వాత చనిపోవడం నేను అన్ని కళ్ళారా చూసాను.
ఉమ్, ఓకే. ఓకే.
అంత చూసిన తర్వాత నేను ఎలాగ దానికి బానిస అవుతాను? ఇప్పుడు అగ్గి కాలుతుందని తెలుసు, కాలినప్పుడు మనకు తెలిసినప్పుడు ఎలా చేయడతాం మనం?
అదే అదే ఓకే.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.